ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున మీ అందరికీ మరొకసారి నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు. అలాగే ఈ సాయంకాలపు ఆరాధన అను ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మరియు ఈ లైవ్ కార్యక్రమానికి మీ అందరికీ ప్రభు పేరిట ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియజేస్తూ మిమ్మల్ని ఈ కూటమునకు ఆహ్వానిస్తున్నాను. మంచిది, ఈ రాత్రి కొన్ని విషయాలు దేవుని వాక్య భాగం నుంచి తేట తెల్లగా ధ్యానం చేయుటకు మీ అందరికీ స్వాగతం. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 14వ వచనంలో బి పార్ట్ చదువుకుందాం.
యెహోవా నిన్ను తలగా నియమించును గాని
యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని
నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు.
క్రిందివాడవుగా ఉండవు.
దేవుడు తన పరిశుద్ధ వాక్య భాగమును దీవించునుగాక. దేవుడు మానవులలో ఎవరైతే తన దగ్గరకు వస్తారో, ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉండటానికి ఇష్టపడతారో, ఈ భూప్రపంచములో ఏ మనుషుడైతే దేవుని అడుగుజాడల్లో నడవాలని ఆశపడతాడో ఆ వ్యక్తికి దేవుడిస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదముతో కూడిన వాగ్దానం ఇది. ప్రియమైన వారులారా, వ్యక్తి అవ్వచ్చు, ప్రాంతం అవ్వచ్చు, దేశం అవ్వచ్చు, జాతి అవ్వచ్చు, ఏదైనాను దేవుని యందు నమ్మిక ఉంచితే వారికి ఇస్తున్నటువంటి ఆశీర్వాదపు వాగ్దానం ఇది. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము అంటేనే ఆశీర్వాదముతో నింపబడిన అధ్యాయం. ఈ అధ్యాయంలో ఒక ప్రత్యేకమైన ప్యాకేజీ అనుకోండి, ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదపు వాగ్దానం ఇది. ఏమంటున్నాడంటే, నిన్ను తలగా నియమించెదను, నీవు తోకగా ఉండవు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడిచ్చిన ఆజ్ఞానుసారముగా నడుచుకుంటారు. ఆజ్ఞలు అంటే మనము ఒక 10 ఆజ్ఞలు అనుకుంటాం, కానీ ఆజ్ఞలు అంటే మనతో అనుదినము దేవుడు చెప్పే ప్రతి మాట అది ఒక ఆజ్ఞగా పరిగణించబడుతుంది. ఆయన తనను వెంబడిస్తున్న వారిని తన స్వాధీనంలోనికి తీసుకుని ఏమైతే దేవుడు చేయించాలనుకుంటున్నాడో వాటిని ఖచ్చితముగా ప్రతి మనిషికి తెలియజేస్తాడు. దేవుడు చెప్పిన ప్రతి మాట శిరస వహించి దాని ప్రకారము చేయటము అనేది అతి ప్రాముఖ్యమైన విషయం.
అలా ఏ మనుషుడైతే చేయటానికి ఇష్టపడతాడో, ఇక్కడ చూడండి రెండు విషయాలు ఉన్నాయి. దేవుని నమ్ముకోవటంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒక విషయం ఏమిటంటే కేవలము ఆశీర్వాదాల కోసం లేదా మేలుల కొరకు మాత్రమే కొంతమంది దేవుణ్ణి వెంబడిస్తారు. ఇది మానవుని యొక్క నైజం. కానీ దేవుని యొక్క తత్వం, దేవుని యొక్క ఉద్దేశం, తను నమ్ముకున్న ప్రతి వారు కూడా తన అడుగుజాడల యందు తన చిత్తమును జరిగిస్తూ తన ఇష్ట ప్రకారం నడవాలి అనేది దేవుని యొక్క ఆకాంక్ష. ఇప్పుడు 28వ అధ్యాయంలో ఎన్నో ఆశీర్వాదాలను ప్రస్తావిస్తూ ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవాలంటే నీవు నా ఆజ్ఞలను అనుసరించి నడవాలని ఒక మాటను తండ్రి అయిన దేవుడు మెన్షన్ చేశాడు. కాబట్టి దేవుని యొక్క ఆకాంక్ష తనను విశ్వసిస్తున్న ప్రజల పట్ల, తనను నమ్ముకుంటున్న ప్రజల పట్ల దేవుని యొక్క ఆకాంక్ష ఏమై ఉన్నది అని మనం ఆలోచన చేస్తే ఆయన ఒకటే కోరుకుంటున్నాడు, నేను చెప్పు యావత్తును నా చిత్తానుసారముగా జరిగించుటయే, నా ఆజ్ఞలను గైకొనుటయే. యేసయ్య అన్నాడు, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను గైకొనును. మరొకసారి చెప్తున్నా, ఆజ్ఞలు అంటే మనము 10 ఆజ్ఞలు అనుకోవటం పొరపాటు, లేదా క్రొత్త నిబంధనలో యేసయ్య చెప్పిన 2 ఆజ్ఞలు అనుకోవటం పొరపాటు. దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాట ఆ వ్యక్తికి సంబంధించి దేవుడు ఏ మాట అయితే చెప్తాడో ఆ మాటను శిరసా వహించి చేయగలగాలి. అలా ఎవరైతే చేయగలుగుతారో వారి గురించి దేవుడు ఇక్కడ అంటున్నాడు, నిన్ను తలగా చేస్తాను. Praise the Lord. దేవుని నమ్ముకోవటం వల్ల మాత్రమే దేవుడు తలగా చేస్తాడు అనుకుంటే పొరపాటు. చాలామంది అంటారు ఈ మాట, నేను యేసయ్యను నమ్ముకున్నాను, నన్ను తలగా చేస్తానన్నాడు. కానీ ఇక్కడ ఆంతర్యము మనం చూడాలి, చాలా వ్యత్యాసం ఉంటుంది. దేవుని నమ్ముకుని అనే మాట తర్వాత మరొక అద్భుతమైనటువంటి వివరణ ఉంది. అదేమంటే నా ఆజ్ఞలను గైకొనాలి. నేను ఇచ్చు ఆజ్ఞలను తప్పకుండా జరిగించాలి. అట్టివారితో నేను మాట్లాడతాను, అట్టివారిని నేను దీవిస్తాను అనేది కన్క్లూజింగ్. దేవుడు ఈ మాట మనకు అర్థమవునట్లు చేయనుగాక. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు విశ్వసించిన నీవు మరొక స్టెప్ తీసుకోవలసిన ఆవశ్యకత ఉంది అని ఈ సమయమందు నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి.
దేవునిని నువ్వు విశ్వసించినా, దేవుని నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పుకుంటున్నా, నీకు మరొకటి కావాలి. అదేమిటంటే దేవుడు నీతో చెప్పినది చెప్పినట్టు జరిగించాలి. కానా వివాహములో యేసయ్య దగ్గరకు మరియమ్మను పంపించారు. ద్రాక్షారసం అయిపోయింది, నీ కుమారుని వల్ల ఏమన్నా అవుతుందేమోనని. మరియమ్మ వచ్చి, తల్లి అయిన మరియమ్మ వచ్చి చెబుతుంది, నీవు వారికి సహాయము చేయమని. అప్పుడు ప్రభు అన్నాడు, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదు, నువ్వెందుకు తొందరపడుచున్నావు? ఆ సమయంలో ఆ తల్లి తన శిష్యులతో చెబుతుంది, ఆయన మీతో చెప్పునది చేయుడి. దేవునిని మన స్వార్థము కోసం, మన స్వలాభము కోసం, మన ఇష్టములు నెరవేర్చుకునుట కోసం దేవునిని మనము ఉపయోగించుకునే పనిలో పడతాం. ఆదరించాలని, దేవుడు నన్ను దీవించాలని, దేవుడు నన్ను బలపరచాలని ఈ విధమైన ధోరణితో ఎక్కువ మంది మీ భక్తి చేస్తాం. మనము మరి ఎవరి మీద ఆధారపడతాము? మనకెవరు సహాయం చేస్తారు? తండ్రి అయిన దేవుడే కదా. మనము ఆధారపడటంలో తప్పు లేదు. మనము దేవుని నుండి ఆదరణ కోరుకోవటంలో తప్పు లేదు. మనము దేవుని చేత దీవించబడాలి అనుకోవటంలో తప్పు లేదు. అందుకే దేవుడు కూడా నిన్ను నన్ను తన యొద్దకు పిలుస్తున్నాడు. నీవు నా యొద్దకు రమ్ము, నీ భారమంతా నీ యొద్ద నుండి తీసివేస్తాను, నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను, నీకు నా శాంతినిస్తానని తండ్రి అయిన దేవుడు మానవులందరినీ పిలుస్తున్నాడు. కాబట్టి భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని దేవుడు సెలవిస్తున్నాడు. రైట్. కానీ నీవు కోరుకున్న దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు ఆశించిన దానికంటే అత్యధికమైన మేలు నేను నీకు చేయగలను. నేను చేయునది నీకు అంతు చిక్కదు అని దేవుడు లేఖనాల్లో పొందుపరిచాడు. ఆయన మన కొరకు ఏమి దాచి ఉంచాడో మన కనులకు కనబడలేదు, మన చెవులకు వినబడలేదు, మన హృదయమునకు గోచరము కాలేదు. అవును ప్రియులరా, అబ్రహాము జీవితంలో తాను కోరుకుంది కేవలం ఒక వారసుని మాత్రమే. కానీ అబ్రాహాము పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఎంత సర్వోన్నతమైనదో చూడండి. ఏమీ తెలియడు దేవుని గురించి అబ్రాహాముకి ఏమీ తెలియదు. ఈ లోకపరముగా అబ్రాహాముకున్న బాధ సంతానం లేదు, వారసుడు లేడు. ఆ వారసుడు ఎవరైనా అనుగ్రహిస్తారేమో, ఏ దైవమైనా ఇస్తదేమో అని ఆశపడిన అబ్రాహాము జీవితంలో దేవుడు తనంతట తానే అబ్రాహాముకి పరిచయం చేసుకున్నాడు. పరిచయం చేసుకోవటం మాత్రమే కాక అబ్రాహాము జీవితమును తోకగా ఉన్న స్థితి నుండి తలగా తీసుకెళ్ళిపోయాడు.
హెచ్చుగా చేశాడు. కింది స్థాయి నుండి పై స్థాయి వరకు దేవుడు అబ్రహాము జీవితాన్ని సరిదిద్దాడు. కాబట్టే ఈ రోజున భూమి మీద ఉన్న యూదులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ అబ్రహామును మా తండ్రి అని సంబోధిస్తున్నారు. దేవుడే స్వయముగా అబ్రహాము దేవుడను అని ప్రకటించుకున్నాడు. What a great privilege of Abraham. ఎంత గొప్ప ఆధిక్యత అబ్రహాము జీవితంలో ఇచ్చాడు. ఒక అబ్రహాము జీవితమే కాదు ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా దేవుడు నీతో చెప్పినది చెప్పినట్టు చేయటానికి నువ్వు నిశ్చయత కలిగి ఉంటే నీ జీవితాన్ని కూడా తలగా చేస్తాడు, నిన్ను కూడా పైవానిగా ఉంచుతాడు. ఇప్పుడు నువ్వేమి లేనివానిగా ఉన్నావేమో, ఇప్పుడు నీవు నిందల్లో ఉన్నావేమో, ఇప్పుడు నీవు బాధల్లో ఉన్నావేమో, ఇప్పుడు అపవాది చేత శోధింపబడుతూ నలిగిపోతున్నావేమో బిడ్డ, అప్పులలో కూరుకుపోయి ఏ మార్గము కానరాక నిన్ను నీవు చంపుకునే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, పాపములో పడిపోయి రోత బ్రతుకు బ్రతుకుతూ నీ మట్టుకు నీకు అసహ్యమేసి ఆ దైనందిన జీవితంలో నువ్వు ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రా, నేను నీకు పూర్ణ శాంతిని కలుగు చేస్తా. నేను మాట మాత్రము చెప్పువాడను కాను, మాట ఇచ్చి నెరవేర్చువాడను. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని నన్ను పిలుచుకుంటారు. కనుక ప్రియనేస్తమా, ప్రియ సహోదరుడా, ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు ఈ సమయమందు. నీవు ఏ విషయంలో కృంగిపోయి ఉన్నావో, నీ జీవితంలో నువ్వు పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయి ఉన్నావేమో, నీ అయిన వారే నిన్ను మోసం చేసి నిన్ను నలగగొట్టి నిన్ను అవమానపరిచి హేళనపరిచి నీ జీవితాన్ని పాడు చేసి పడేశారేమో. నాతో జీవితమంతయు ఉంటాడని నమ్ముకున్న నీవు ఆ వ్యక్తే నిన్ను మోసం చేసి నిన్ను ఇబ్బందికరంగా పెట్టారేమో. కానీ నీ దేవుడు నిన్ను ఈరోజు పిలుస్తున్నాడు. నీవు నన్ను నమ్మిన ఎడల, నీవు నా బిడ్డగా జీవించడానికి ఇష్టపడిన ఎడల, నీవు నాతో నిబంధన చేసిన ఎడల, మరియు నేను చెప్పినది చెప్పినట్టు చేయటానికి నువ్వు సంసిద్ధత కలిగి ఉంటే నిన్ను తలగా చేస్తాను. ఎక్కడ అవమానపడ్డావో, ఎక్కడ వెలివేయబడ్డావో, ఎక్కడ తృణీకరించబడ్డావో ఆ స్థలములోనే నేను నిన్ను తలగా చేయబోతున్నాను. హేళన చేయబడిన నీ జీవితమును ఆశీర్వాదకరముగా అందరిలో ఘనుడిగా ఘనురాలిగా నిన్ను లేవనెత్తబోతున్నాను. ఈ మాట వినుచుండగా, ఈ మాట వినుచుండగా, ఈ మాట యందు నీకు నమ్మిక కలిగిన ఎడల అట్టి ఆశీర్వాదమును ఈ రాత్రి ఈ సమయమందు నీవు పొందుకొందువు గాక. దేవుడట్టి కృపతో నిన్ను నింపునుగాక. దేవుడు ఒక్కరితో మాత్రమే మాట్లాడతలేదు, అందరితో నువ్వు ఈ మాట మాట్లాడుతున్నాడు. నిన్ను తలగా నియమిస్తాను.
మోషే అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని దేవుడు అభిషేకించాడు. ఆ వ్యక్తిని ఇప్పటికీ కూడా ప్రపంచంలో ఒక గుర్తింపును దేవుడు ఇచ్చి ఉన్నాడు. మోషే జీవితంలో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు మోషేను తలగా చేసి ఉన్నాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించును గాక. చూద్దాం మోషేను గురించి కొన్ని విషయాలు ఈ రాత్రి తేట తెల్లగా మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి నిర్గమకాండం 6వ అధ్యాయం 20వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నిర్గమకాండం 6వ అధ్యాయం 20వ వచనం.
అమ్రాము తన మేనత్త అయిన
అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదును పెండ్లి చేసుకొనెను.
యోకెబెదును పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను.
ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అలాగే సంఖ్యాకాండం 26వ అధ్యాయం 59వ వచనాన్ని కూడా ఈ సందర్భములో ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండం 26వ అధ్యాయం 59వ వచనం.
కహాతు అమ్రామును కనెను.
కహాతు అమ్రామును కనెను.
అమ్రాము భార్య పేరు యోకెబెదు.
అమ్రాము భార్య పేరు యోకెబెదు.
ఆమె లేవి కుమార్తె.
ఆమె లేవి కుమార్తె.
ఐగుప్తులో ఆమె లేవీకి పుట్టెను.
ఐగుప్తులో ఆమె లేవీకి పుట్టెను.
ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను.
ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరి మిర్యామును కనెను. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే యొక్క నేపథ్యం, కుటుంబ నేపథ్యమును మనం కింత ఆలోచన చేద్దాం. అదే నిర్గమకాండం 2వ అధ్యాయం 1వ వచనమైతే లేవి వంశస్థుడొకడు లేవి కుమార్తెను వివాహం చేసుకొనెనని ఉంటది. యాకోబు కుమారులు 12 మంది అయితే 12 మందిలో ఒకడు లేవి. ఈ లేవికి దేవుడు సంతానమును కలుగు చేశాడు. ఆ లేవి కుమారులలో గెర్షోను, కహాతు, మెరారి అనేటువంటి వారు. లేవికి ముగ్గురు కొడుకులు ప్రియదేవులారా, గెర్షోము, కహాతు, మెరారి. వీళ్ళు ముగ్గురుని లేవి కనిన తర్వాత వీరు ఐగుప్తు దేశమునకు రావటం జరిగింది. ఐగుప్తు దేశమునకు వచ్చిన తర్వాత లేవికి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు యోకెబెదు. ఈ కహాతు అనబడినటువంటి ఆయనకు నలుగురు కుమారులు పుడితే వారిలో ఒకని పేరు అమ్రాము. కాబట్టి అమ్రాము అనేటువంటి వ్యక్తి లేవికి మనవడు వరస అవుతాడు. ఈ కొడుకు బిడ్డ అమ్రాము, ఇతను లేవికి పుట్టిన కుమార్తె అయిన, అంటే తన మేనత్త అయిన, మేనత్త వరస అయినటువంటి యోకెబెదును పెండ్లి చేసుకున్నాడు. వీరిరువురి దాంపత్య జీవితంలో ఒక ముగ్గురు బిడ్డలు కలిగారు. మొదట అహరోను, తర్వాత మిర్యాము, ఆ తర్వాత మోషే, ముగ్గురు కలిగారు.
మోషే దేవుని చిత్తములో ఉన్నాడు అన్న సంగతి మనకి ప్రస్ఫుటముగా తెలుసు. కనుక మోషే పుట్టినప్పుడు ఒక వధ ఐగుప్తు దేశంలో ఫరో వల్ల కలిగింది. ఆ బాధను బట్టి, ఆ భయమును బట్టి మోషే యొక్క తల్లి అయిన యోకెబెదు ఆయనను జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో వదిలింది. ఆ బిడ్డకు ఏమవుతుందా అని పొదచాటు నుండి చూస్తున్నప్పుడు ఫరో యొక్క కుమార్తె స్నానమునకు వచ్చి ఆ జమ్ము పెట్టెను తన కోసం తన చెలికత్తెల చేత ఒడ్డుకు తెప్పించింది. అప్పుడు ఆ జమ్ము పెట్టె ఓపెన్ చేసి చూడగా అందులో బిడ్డ, పసిబిడ్డ అయినటువంటి ఉన్నాడు, ఒక మగబిడ్డ ఉన్నాడు. అతనిని చూసి, అతడు సుందరుడైటం చూసి ఆమె సంతోషించి, ఈమెను నా కొరకు పెంచండి అని, పెంచుటకు ఒక తల్లి కావాలని, ఆ తల్లి మళ్ళీ మోషే తల్లి అయిన యోకెబెదే అయింది. ఆమె చేతికి అప్పగించి ఆ బిడ్డను పెంచమంది. నీటిలో నాకు దొరికాడు గనక ఇతని పేరు మోషే అని ఫరో కుమార్తె పెట్టింది. అప్పటి నుండి మోషే ఫరో యొక్క సంస్థానములో పెరిగాడు. బాల్యము నుండే, పసికందప్పుడే ఈ బిడ్డను చంపేయాలని అపవాది చూస్తే దేవుడు ఆ బిడ్డను తప్పించి మరణము నుండి తప్పించడం మాత్రమే కాక ఫరో సంస్థానములో పెంచాడు. చూద్దాం, అపోస్తల కార్యముల గ్రంథం 7వ అధ్యాయంలోనికి వెళదాం. దయచేసి అపోస్తల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచన భాగాన్ని చదువుకుందాం.
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి,
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
చాలండి. మోషే ఫరో సంస్థానములో పెరిగినప్పుడు, ఆయన యుక్త వయసు వచ్చినప్పుడు ఆయన ఎలా తయారయ్యాడంటే ఐగుప్తీయుల సకల విద్యల యందు, కార్యముల యందు మరియు మాటల యందు ప్రవీణుడయ్యాడు. ఒక పవర్ఫుల్ వెపన్గా మోషేను దేవుడు తయారు చేశాడు. దేవునికి స్తోత్రం. బాల్య దినముల యందే, నెలల పిల్లవాడప్పుడే చనిపోవలసిన మోషేను దేవుడు తన ప్రణాళిక కొరకు ఏర్పరచుకుని బయటికి తీసుకొచ్చాడు. తీసుకురావటమే కాక ఫరో యొక్క సంస్థానములోనికి చేర్చాడు. ఫరో సంస్థానములో పెరిగినటువంటి మోషే ఐగుప్తీల సకల విద్యల యందు, అంటే రాజ సంస్థానములో రాజకుమారులు నేర్చుకునే విద్యల యందు విద్యను అభ్యసించి ప్రవీణుడయ్యాడు. మన జీవితంలో కూడా మనము ఒకవేళ చదువుకునే విద్యార్థిని విద్యార్థులుంటే వాళ్ళు చదువులో ప్రవీణులు కావాలి.
అదే విధముగా దైవ వాక్యమును నేర్చుకునే మనము దేవుని వాక్యమెందు ప్రవీణులు కావాలి. ఎజ్రా శాస్త్రిలాగా ప్రవీణులు కావాలి. తమ పని యందు నిపుణత కలిగిన వాళ్ళు రాజుల ఎదుట నిలబడునని సొలొమోను భక్తుడు చెప్పాడు. కనుక మనకు ఇవ్వబడిన జ్ఞానము యందు, మనకు ఇవ్వబడిన పని యందు మనము ప్రవీణులము కావలసిన ఆవశ్యకత ఉన్నది అని మోషే యొక్క జీవితం మనకు తెలియచేస్తుంది. నేను మొదటే మీకు చెప్పా, మనము తలగా చేయబడాలి అంటే మనము దేవుని చిత్తమును జరిగించాలి. ఆ రీతిగానే మరొక మాట ఏంటంటే, మనకివ్వబడిన దాని యందు మనము ప్రవీణతను సాధించే వారముగా మనం ఉండాలి. నామకః భక్తి జీవితము కానీ, నామకః జీవన విధానము కానీ మన జీవితాల్లో ఉండకూడదు. వాటికి మనము స్వస్తి చెప్పి మనము కలిగిన దానిలో ప్రవీణులమై ఉండాలి. కనుక మోషే యొక్క జీవితం మనకి ఇప్పటి వరకు కొంత ఆదర్శవంతం ఏంటంటే ఆయన ప్రవీణుడై ఉన్నాడు. ఆమేన్. అతి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఐగుప్తుల సకల విద్యల యందు ప్రవీణుడైనటువంటి మోషే తన తల్లి యొక్క మాటలను జ్ఞప్తికి తెచ్చుకుని యుక్త వయసు వచ్చినప్పుడు తన జాతి మనుషులు అంటే ఇజ్రాయేలీల యొక్క జీవన విధానం ఎలా ఉందని చూద్దామని ఆ ఇజ్రాయేలీలుండే ప్రాంతంలో సంచరించుచున్నాడు. ఒకానొక దినమున ఇద్దరు ఇజ్రాయేలీలు కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటున్న వారిని చూసి, అయ్యలారా, మీరు సహోదరులు కదా, ఎందుకు మీరు ఒకరి ఒకరు వ్యాజ్యమాడతారు అని వారితో సమాధానపరచ చూశాడు. వారిని సమాధానపరచ అని చూస్తే వారు మోషేను తిరస్కరించారు. మరొక పర్యాయము మోషే ఐగుప్తిని చంపటం జరిగింది. ఐగుప్తీయుడొకడు ఇజ్రాయేలీని కొడుతుండగా ఐగుప్తిని మోషే చంపేశాడు. ఈ విషయాన్ని ఆ ఇజ్రాయేలీలు ప్రస్తావించారు. ఐగుప్తిని చంపినట్టు నీవు మమ్మల్ని కూడా చంపుదువా అని. అప్పుడు భయపడిపోయి ఫరో ఎక్కడ తనను చంపేస్తాడని భయపడి మోషే ఐగుప్తు దేశమును వదిలిపెట్టి మిద్యాను దేశమునకు పారిపోయాడు.